శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన, జడ్చర్ల.
నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
వేసవి సెలవులు ముగిసేలోగా నాగర్ కర్నూలు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో కావలసిన మౌలిక వసతుల పనులు పూర్తి చేయాలని కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అధికారులను ఆదేశించారు. కొత్తగా ఏర్పడిన అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఏర్పాటు, పనులు చేయించే విధానంపై సోమవారం ఐడిఓసి కార్యాలయ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో జిల్లా, మండల విద్యాశాఖ అధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఏర్పాటు ద్వారా మంజూరు అయిన పనులు అన్నింటినీ అంచనాలు రూపొందించాలన్నారు. కమిటీల ఆధ్వర్యంలో పాఠశాలల్లో త్రాగునీరు, తరగతి గదుల్లో బ్లాక్ బోర్డు, కిటికీలు, తలుపులు, ఫ్యాన్లు, సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు చిన్న చిన్న మరమ్మతులు, విద్యుత్ సరఫరాలలో ఇబ్బందులు తదితర పనులను స్థానికంగానే పూర్తి చేయించాలన్నారు.
Do you think that is ఈ లెక్క ఎందుకు వేసినాను అని అంటే, మీ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి మీ ఆ, ఏమంటారు ఆ ఫండ్స్, యూడైస్ కాదు, పాతిక వేలు బిలో ఉన్నవి మీరు ఇన్వాయిస్ బేస్డ్ పేమెంట్ చేయవచ్చు. పాతిక వేలకు దాటింది అని అంటే మళ్ళీ ఈ book recording, engineers involvement, estimates prepare చేయడము, దాని తర్వాత సూపర్ చెక్, డబల్ చెక్, దాని తర్వాత ఎంపీడీఓ పోవడం, ఎంపీడీఓ నుంచి మీకు పేమెంట్ రావడం, there is a lot of lengthy process gets involved. So in జనరల్గా కూడా ప్రతి స్కూల్లో ఆన్ అండ్ యావరేజ్ ఒక ఫైవ్ దాకా క్లాస్ రూమ్స్ ఉన్నాయి అనేది నా అజంప్షన్. కొన్నిట్లలో ఎక్కువ ఉన్నాయి, ఎస్, బట్ యావరేజ్గా చూసుకుంటే సుమారుగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the స్కూల్స్లో ఫైవ్ క్లాస్ రూమ్సే ఉంటాయి. మిగిలిన వాటిలో జర ఎక్కువ ఉంటాయి. సో నా అజంప్షన్ ఏంటి అని అంటే, అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ స్కూళ్ళలో మీ చేతికి డబ్బులు ఇచ్చేసేస్తే మీరు ఖర్చు పెట్టుకొని చిన్న చిన్న ఇంట్లో కదా మనం రిపేర్ చేసినట్టు మీరు రిపేర్ చేయించేస్తారు, మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో నేను వేసుకున్న ఎస్టిమేట్ ప్రకారం నాకు రెండు కోట్లు అవుతుంది. రెండు కోట్లు నేను మీకు ఇచ్చేస్తాను. This is not really budget fund, లేదు అని అంటే ట్రెజరీకి పోయే ఫండ్ కాదు, ఎప్పుడు క్లియర్ అవుతుందో అని తెలిసేది కాదు, ఇదేం కాదు. Money will come to you. You next మీరు వన్ వీక్ అనుకుంటారా, క్లోజ్ అయ్యే లోపే చేసేసి మీరు క్విక్గా వెళ్ళిపోతారా, మీ ఇష్టం. That is up to you. ఎందుకంటే నేను చెప్పిన
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన, జడ్చర్ల.